రైతులు బాధలు వర్ణాతీతం ఇవాళ రైతుల్ని కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు అచ్చెన్నాయుడు గారు అగ్రికల్చర్ మినిస్టర్గా ఆయన ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా రైతుల్ని పరామర్శించడానికి వెళ్తున్నారనేటప్పటికి మాత్రం ప్రెస్ మీట్ పెట్టి మేము రైతులను ఆదుకుంటున్నాం రైతులకు మేలు చేస్తున్నాం రైతులకు మంచి చేస్తున్నాం అంటున్నారు ఏం చేస్తున్నారు మీరు కోకో రైతులు తొమ్మిది వందల రూపాయలు మాకు రేటు కావాలంటే నాలుగు వందల యాభై రూపాయలు కొంటా ఉంటే యాభై రూపాయలు కల్పిస్తామని చెప్పారు కానీ కల్పించింది ఎక్కడ కనపడతలేదు మీరు ఎంచేదంటే మీరు ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు రైతులకి గిట్టుబాటు ధర కల్పించే విధంగా ఏదన్నా తక్కువ ధరలు కొనే పరిస్థితిలో రైతులకు స్థిరీకరణ కింద మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి మార్క్ ఫ్యాట్ను కూడా దించి మరి రైతుకు నష్టం లేకుండా ఏర్పాట్లు చేసే కార్యక్రమం చేసేవారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీరు అదేమి లేదు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు కదులుతున్నారంటే మాత్రం ప్రెస్ మీట్లకే పరిమితం అయిపోతా ఉంది ఇవాళ కోకో రైతులు సర్వనాశనం అయిపోయారు ఇవాళ మిర్చి రైతులు మీరు ఏం చేశారు మిర్చి రైతులు మేము ఏదో చేసేస్తామంటున్నారు ఇప్పటివరకు ఏమీ చేయలేదు ఇవాళ అన్ని రకాల పంటలు కూడా గిట్టుబాటు ధర లేకుండా సర్వనాశనం అయిపోయే పరిస్థితికి వచ్చారు ఇవాళ ఏంటంటే రైతు అమ్మబోతే అడవి ప్రజలు సరుకులు కొనబోతే కొరివి రైతులు పంటను అమ్మబోతే అడివి ప్రజలు కొనబోతే కొరివి కానీ మధ్యలో దళారీ వ్యవస్థను మాత్రం పెంచి పోషిస్తున్న ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారిని అడుగుతున్నాను డైరెక్ట్ ఇవాళ మీరు కూటమి కేంద్రం మీతో కలిసి ఉంది మీరు కేంద్రం ద్వారా కొనిపించవలసిన అవసరం ఉంది రైతులు నష్టపోతున్నారని చెప్పి వాళ్ళకి గిట్టుబాటు ధర విషయంలో మీరు ఏదన్నా చేయవలసిన అవసరం ఉంది కానీ ఏం మాత్రం కూడా పట్టించుకోవట్లేదు ఇవాళ పొదలి పొగాకు రైతుల కష్టాల గురించి లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు టైంకి వర్షాలు ఉన్నాయి కాబట్టి వాయిదా పడింది అప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇయో చెప్పేశారు మళ్ళీ ఇప్పుడు ఈ వేళ పదకొండవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పొదలి పొగాకు రైతుల కష్టాల గురించి పరామర్శించడానికి వెళ్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మేము ఇది చేసేస్తున్నాం యాభై రూపాయలు కోకో పెంచేస్తున్నాం దానికి మామిడి మామిడికాయలకి మరి మ్యాంగోస్కి ఇచ్చేటప్పటికి పన్నెండు రూపాయలు తీసేస్తున్నాం మరి ఇచ్చేస్తున్నాం అని చెప్పి ఓన్లీ ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తున్నారు కానీ మీరు వారికి చేసింది ఏమైనా ఉందా మీరు మార్కు పెట్టును మీరు మార్కెట్లో దించారా మీరు ఏదన్నా డబ్బుని స్థిరీకరణ పెట్టారా డబ్బుని మేము ఇగో ఐదు వందల కోట్లు పెడతాం వెయ్యి కోట్లు పెడతాం రైతులకు మేలు చేసే విధంగా అన్నింటి మాత్రం లేదు కదా మీరు ఇవాళ లక్ష కోట్ల రూపాయలు అమరావతిలో ఖర్చు పెడతానంటున్నారు అప్పులు చేసి ఖర్చు పెడతానంటున్నారు కనీసం ఇక రైతు చచ్చిపోయే పరిస్థితిలోని మా ఆత్మహత్యలు చేసుకుంటే కూడా మీరు పట్టించుకోకుండా కనీసం ఒక వెయ్యి కోట్లు వీళ్ళకి పెట్టినా మీకు సరిపోతుంది కదా పెట్టరు ఇవాళ మీరు హెలికాప్టర్లు స్పెషల్ ఫ్లైట్లు మరి హెలికాప్టర్లు కొంటాం ఇవాళ వందల కోట్ల రూపాయలు మీరు ఖర్చు చేస్తున్నారు కనీసం ఒక వెయ్యి కోట్లు రైతుల గురించి పెట్టాలనే ఆలోచన మీకు ఉందా అని అడుగుతున్నాను ఏ రైతయినా బాగున్నాడా అని అడుగుతున్నాను నేను రైతు గురించి ఆలోచన ఉందా అని అడుగుతున్నాను మీరు మీరు ఏదైనా మొన్న ఏదో రివ్యూ చేశారు ఇగో రివ్యూ చేసినప్పుడు ఈ రైతుల కోసం ఇగో వెయ్యి కోట్లు మేము పెడుతున్నాం ఇది కొనుగోలుకి పెద్ద ఎత్తున చేస్తామని ఇవాళ పొగాకు రైతులు అన్యాయం అయిపోయారు ఇవాళ పొగాకుని ఏది బార్లీ పొగాకుని మీరు వెయ్యండి మీరు నారు కొనండి మీకు గిట్టుబాటు ధరలు అన్నీ ఇప్పిస్తామని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు వేస్తే రైతులు మోసపోయే కొని వేస్తే ఇవాళ ఆ కంపెనీ వాళ్ళు మరి దా పట్టించుకోకుండా ఫోన్లు కూడా ఎత్తకుండా దాటేస్తుంటే రైతులు ఏమైపోవాలి ఇవాళ మార్కెట్కి వస్తూ ఉంటే మరి కొంటాలే పొగాకుని రెండు వేళ్ళు మూడు వేళ్ళు కొంటే ఉన్నాయంతా కూడా వెళ్ళిపోతుంది వెనక్కి మళ్ళీ తీసుకెళ్ళవలసి వస్తుంది దానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు మళ్ళీ దాన్ని లోపల చెమ్మ చేరి అది పాడవకుండా ఉంటాను తిరగేసి మళ్ళీ ప్యాకింగ్ చేయడానికి లేబర్ ఖర్చు రైతు అల్లాడిపోతా ఉన్నాడు ఆల్రెడీ ఒక అతను కూడా చనిపోయి ఉన్నాడు ఇవాళ కొండేపీలో ఏంటి మీరు పట్టించుకున్నదని అడుగుతున్నాను నేను లాస్ట్ టైం ఇరవై రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు పదులు వస్తున్నారు అనేటప్పటికీ ప్రస్ మీరు మాత్రం ఈ నాయుడు గారు పెట్టేసి మేము కొనేస్తున్నాం మేము అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని అన్నారు ఏ మాత్రం కూడా ఇరవై రోజుల నుంచి పట్టించుకున్న పాపాన్ని లేదు ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పదకొండవ తారీఖున పద్ధతులు వస్తున్నారు ఆ రైతు యాడ్లోకి వెళ్ళి మరి ఆ పొగా యాడ్లో మన అన్ని కూడా తనిఖీ చేసి ఆ రైతుల గురించి పర మాట్లాడి ఆ గిట్టుబాటు ధర కల్పించే విధంగా చూడాలని చూస్తే ఏ మాత్రం కూడా మీరు ఇవాళ మళ్ళీ ఏదో ప్రెస్కి ఆ కెమెరాకి మాటలే కానీ మీరు చేతల్లో చూపించట్లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ఇవాళ మీకు ఇవాళ ఈ ఈ కంపెనీలు ఉన్నాయి ఐటీసీ కంపెనీలు ఆ కంపెనీలు మొత్తం ఏడు కంపెనీలు ఉన్నాయి ఆ కంపెనీలన్నీ కూడా సిండికేట్ అయిపోయి రేటు పెరగనివ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్సు పొగాకు కొంటే ఇంకా యాభై ఐదు వేల మెట్రిక్ టన్స్ రైతుల దగ్గర ఉంది వాళ్ళు ఏమైపోవాలి మళ్ళీ పంటలు మళ్ళీ వచ్చేస్తున్నాయి పంటలు వేసుకోవాలి ఓ పక్క నుంచి మళ్ళీ ఈ పొగాకుని అమ్ముకోలేకపోయారు పంటలు ఎలా వేసుకోవాలి అల్లాడిపోతా ఉన్నారు ఇవాళ కవులైతే ఏదైతే లక్ష యాభై వేల రూపాయలు ఎకరానికి పెట్టుబడి పెట్టిన రైతులు ఏమైపోవాలని చెప్పి నేను అడుగుతున్నాను మీరు ప్రభుత్వం ఉందా అని అడుగుతున్నాను ఈ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా ప్రజలకు మంచి చేయవలసిన అవసరం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే ఉండి ఈ పొగాకు విషయంలో శ్రద్ధ తీసుకుని అవసరమైతే వంద కోట్లు మూడు వేల కోట్ల స్త్రీకరణ రైతుల కోసం పెట్టిందే కాకుండా ఓన్లీ పొగాకు కోసం వంద కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చేలాగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కంపెనీలతో మాట్లాడారు ప్రతి కంపెనీలని కూడా పిలిచారు వాళ్ళు కొనేలాగా ఏర్పాటు చేశారు పెద్ద ఎత్తున రేటు కూడా బ్రహ్మాండంగా వచ్చింది వాళ్ళ పరిస్థితి ఏంటంటున్నాను ఇవాళ అరణ్య రోదన కింద ఉంది రేట్లు లేవు తెస్తున్నారు వెళ్తున్నారు తెస్తున్నారు వెళ్తున్నారు ఏమైపోవాలని చెప్పి అడుగుతున్నాను ఇవాళ మ్యాంగోస్ ఉంది సీజన్ అయిపోయింది సీజన్ దగ్గరికి వచ్చాక ఇప్పుడు మేము పన్నెండు రూపాయలు కొనిపిస్తాం మేము అంటున్నారు కానీ మీరు ఏం పెట్టారు మ్యాంగో కానీ పోఖో కానీ టొబాకో కానీ మీరు ఈ స్థిరీకరణ కింద మేము ఇంత అమౌంట్ పెడుతున్నాం మేము ఇంత చేస్తున్నాం అనేది ఒక్క మాట కూడా లేదు కేవలం మేము కొంటాము కొనిపిస్తాము అనేది మాట మాత్రమే చెప్తున్నారు కానీ నిజ రూపంలోకి రావట్లేదని చెప్పి సందర్భంగా నేను అచ్చెన్నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా ఇవాళ రైతులు ఎలా బతకాలని అడుగుతున్నాను నేను ఏ పంటకి లేదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్రాప్ చేసేవారు ఇన్సూరెన్స్ కట్టించేవారు ప్రభుత్వం తరఫునే ఆ ధాన్యానికి ధర కానీ వ్యాపారాలకు మద్దతు ధర కాని పొగాకు మద్దతు ధర కానీ అన్నింటికి కూడా ఇప్పించే కార్యక్రమంలో ముందుండేవారు ఒకవేళ ఏదైనా నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది ఇన్సూరెన్స్ వచ్చేది అదే ఒంగోలులో లాస్ట్ టైము కందులు పండకపోతే ఆ ఇన్ఫూ ఈ క్రాప్ చేసి ఇన్సూరెన్స్ చేసిన వల్ల ఎకరానికి పన్నెండు వేల రూపాయలు కరువు మండలాలుగా ప్రకటిస్తే వాళ్ళకి వచ్చినాయి ఇవాళ ఆ పరిస్థితి లేదు ఇవాళ అపరాలు కూడా ఏమీ కందులు కొనేవాడు లేడు రేటు సకానికి సకం పన్నెండు వందల రూపాయలుండే క్వింటాలు ఇవాళ ఆరు వందలు కూడా కొనే పరిస్థితి లేకుండా పోయేది ఏం ఏం ఆలోచిస్తున్నారు మీరు అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్రానికి దేశానికి రైతే వెన్నమ్ముక అటువంటి రైతుని కాపాడుకోవాల్సిన పని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా ఈ ముఖ్యమంత్రికి లేదా ఈ అగ్రికల్చర్ మినిస్టర్కి లేదా అని అడుగుతున్నాను నేను మీరు ఏం మాత్రం ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నాను నేను మాట్లాడితే అమరావతి అంటారు మాట్లాడితే అదంటారు మాట్లాడితే ఇదంటారు ఏది కూడా పట్టించుకోకుండా ఈ రైతుని నడ్డించే కార్యక్రమం చేస్తుంటే ఇది దుర్మార్గం కాదా అని అడుగుతున్నాను ఇవాళ మీరు గొప్పలు చెప్పారు రైస్ ధాన్యానికి మద్దతు ధర ఇస్తాం మరి ఇరవై నాలుగు డబ్బులు వేస్తామని చెప్పారు ఎక్కడయ్యా ఏప్రిల్ ఆరో తారీఖుని మీరు ధాన్యం తీసుకెళ్తే ఇప్పటి వరకు డబ్బులు లేక అల్లాడిపోతా ఉన్నారు రైతులు దుర్గేష్ గారిని కూడా నిలబెట్టారు మొన్న రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు ఆ కలెక్టర్ల ఆఫీస్కి వెళ్ళి ధర్నాలు చేస్తున్నారు మీరు ఏం పట్టించుకుంటున్నారని ఈ పౌరసాఖ మంత్రి నాజంట్ల మనోహర్ గారిని అడుగుతా ఉన్నాను నేను మీరు చెప్పారు కదా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసే సమ్యం అని మీరు ఏప్రిల్ ఆరు నుంచి ఇప్పటి వరకు మీరు డబ్బే లేదు రైతుల దగ్గర వేయవలసిన డబ్బు ఒక రూపాయి వేయలేదు మీరు మీరు ధాన్యం పది లక్షల మెట్రిక్ టన్స్ వెస్ట్ గోడావరిలో పండితే ఏడు లక్షల మెట్రిక్ టన్స్ మీరు పర్మిషన్ ఇచ్చారంటే ఇంకో మూడు లక్షల టన్ టన్ను అయినకాడికి అమ్ముకుని ఆయన పాడైపోవాలని అడుగుతున్నాను నేను ఇవాళ ఈస్ట్ గోదావరిలో పరిస్థితి అదే కోనసీమలో పరిస్థితి అదే కృష్ణా జిల్లాలో పరిస్థితి అదే ఏమైపోవాలి రైతులని చెప్పి అడుగుతా ఉన్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారు తడిసిన ధాన్యం మొక్కలు ముడిసిన ధాన్యం మొక్కైన ధాన్యం ప్రతి గింజ కూడా కొన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను మీరు రైతు పోరుపాటని బయలుదేరారు చంద్రబాబు నాయుడు గారు రైతుల గురించి ఆ రోజున కళ్ళబుల్లి మాటలు కూడా మాట్లాడారు రైతుల గురించి కన్నీళ్లు కార్చారు ఏమైపోయింది వాళ్ళ రైతుల గురించి మీరు మాట్లాడరు ఇవాళ రైతులకు డబ్బులు లేవని పంటలో ఒక పక్కన మళ్ళీ సీజన్ వచ్చింది పంటలు వేసుకోవాలి దానికి డబ్బులు లేవు ఇక్కడ పొగాకు రైతులు చూస్తే మళ్ళీ పంటలు వేసుకోవాలి వాళ్ళకి ఈ పొగాకు అమ్మడం చేలోనే ఉండిపోయింది ఇవాళ మీరు రైతాంగాన్ని అందరినీ ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళు ఏమైపోతున్నారు ఇప్పుడు చాలా మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చేసారు ఆల్రెడీ కొండేపీలో ఆత్మహత్య చేసుకున్నారు ఇలాంటి పరిస్థితులలో మీరు రైతాంగాన్ని గాలి మీరు పరిపాలన మానేసి మీరు దొంగ కేసులు పెట్టి అక్రమ కేసులు పెట్టి ఇల్లు కూల్చి దుర్మార్గాలు చేస్తూ కాలం గడిపేస్తా ఉన్నారు కానీ ఇవాళ మీ రాష్ట్రం మీద పరిపాలన మీద మీరు శ్రద్ధ పెడతా లేదు పరిపాలన గాలికొదిలేశారు పరిపాలన అంతా కూడా వదిలేశారు రైతులను పట్టించుకునే నాదుడే లేడు ఇవాళ ఏ వ్యవస్థలని కూడా పట్టించుకునే నాదుడే లేడు ఇవాళ పూర్తిగా ఆరోగ్యశ్రీని ఎత్తేసారు ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఇవాళ రైతు భరోసా మీరు ఇస్తా ఇరవై ఆరు వేలు ఎక్కడ ఒక పక్కన మీరు ఇస్తానన్న ఇరవై ఆరు వేలు లేదు ఈ పక్కన మరి రైతులకి పంట కొనే పరిస్థితి లేదు పంపిన ధాన్యానికి ఇచ్చే పరిస్థితి లేదు ఇవాళ పొగాకు కేవలం మూడు వంతుల్లో హొంతు మాత్రమే వెళ్ళింది ఇంకా రెండు వంతులు చేలోనే ఉంది ఆ రైతుల్ని పట్టించుకునేవాడు ఎవరో నేను అడుగుతున్నాను నేను మీకు ఏ ఓట్లు ఓట్లని అడుగుతున్నాను మీ ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత లేదా అని అడుగుతున్నాను ఈ రాష్ట్రం రైతే ఈ రాష్ట్రానికి వెన్నెముక ఆ అన్నపూర్ణ బోల్ అంటారు ఆంధ్ర రాష్ట్రం అంటే అటువంటి రైతుని మీరు నట్టేట ముంచేసే కార్యక్రమం చేస్తున్నారు వ్యవసాయం అండగానే అంటారని అనుకున్నాం కానీ మీరు వ్యవసాయం దండగనేది మాత్రం నిజంగా చూపించే కార్యక్రమం చేస్తున్నారు ఇది మంచిది కాదు రైతులు విజృంభిస్తారు రైతుల బాధలను పట్టించుకోకండి మీరు అన్నీ కూడా నెరవేర్చాలి మీరు మార్కెట్ని దించుతారో ఎవరిని దించుతారో కేంద్రం మీతో కలిసి ఉంది కాబట్టి కేంద్రంతో మారుతారో లేదో మీరు వెంటనే కూడా రైతులకు రావాల్సిన డబ్బులు రావాలి పొగాకుని వెంటనే కొనిపించే కార్యక్రమం చేయాలని చెప్పి రేపు పొదలిలో జగన్మోహన్ రెడ్డి గారు పదకొండవ తారీఖున వాళ్ళ కోసం వెళ్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీరు వెంటనే దీని మీద మీరు తూతూ తూ రివ్యూలు ఇవి కాకుండా మీరు వెంటనే దాని మీద శ్రద్ధ తీసుకుని వాటిని కొనే విధంగా రైతులకు మేలు చేసే విధంగా మీరు చూడకపోతే మాత్రం చరిత్రహీనగా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇవాళ మీరు రేషన్ విషయంలో మరి రేషన్ ఇంటింటికి ఇచ్చేవాళ్ళం ఇవాళ మీరు వచ్చేసి మీకు ఎక్కడెక్కడితో మోసం జరిగిపోతుంది ఇక్కడ రైస్ అమ్మేసుకుంటున్నారని మీరు మరి రేషన్ షాపుల్లో ఇచ్చే కార్యక్రమం ఒకటో తారీఖు నుంచి మొదలెట్టారు ఇవాళ ఎండలో వానలో మరి తడిసి ఒక అనంతపురంలో ఒకటి చనిపోతే ఇంకోసోటి ఒకసారి చనిపోతే ఇవాళ ఎంతమంది అల్లాడిపోతున్నారు ఈ రేషన్ కోసం కానీ మీరేదో కొండనాలకు మందేస్తే ఉన్న ఉన్ననాలు కూడిపోయింది ఇవాళ వైజాగ్లో లారీ రైస్ ని తరలించే కార్యక్రమం ఎన్నిసార్లు పట్టుకున్నా రోజు కూడా పేపర్లో వస్తానే ఉన్నాయి మీరు మొత్తం టోకుగా సేల్ చేద్దామని చూస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నాను మా టైంలో మేము రైస్ పట్టుకునేవాళ్ళం ఏ నెల నెల ఆక్షన్ పెట్టే కార్యక్రమం చేసేవాళ్ళం ఇరవై తొమ్మిది రూపాయలు ముప్పై రూపాయలకి మేము అమ్మే కార్యక్రమం చేసే వాళ్ళు మీరు ఏం చేస్తున్నారు షిప్ షిప్ స్టార్ట్ మరి గోడ అన్నింటినీ కూడా సీజ్ చేశారు ఏ ఒక్క బస్తా అయినా ఆక్షన్ పెట్టారా అని నేను అడుగుతున్నాను ఏం చేశారు ఆ అని అడుగుతున్నాను నేను అంటే మీరే దగ్గరుండి తరలిస్తున్నారా అని చెప్పి అడుగుతున్నాను ఇవాళ పట్టుకున్న బియ్యాన్ని మీరు వన్ ఇయర్ అయింది ఈ వన్ అవర్లో మీరు రైస్ని ఏం చేశారని అడుగుతున్నాను ఎంత పట్టుకున్నారని నేను అడుగుతున్నాను ఇదే మీరు ఎండియూ బండ్ మీద చాలా జరిగిపోయింది చాలా అవినీతి చేసేస్తున్నారు రైస్ అమ్మేస్తున్నారు అని అంటున్నారు ఎన్ని వేల కింటాలు మీరు ఆక్షన్ పెట్టారు ఎన్ని వేల కింటాలు పెట్టుకున్నారు చెప్పండి ఇవాళ మీరు రోజు పేపర్లో చూస్తున్నారు ఇక్కడ ఇన్ని క్వింటాలు బండి పట్టుకున్నాం కోనసీమలో పట్టుకున్నాం వైజాగ్లో రెండుసార్లు పట్టుకున్నారు రాజమండ్రిలో పట్టుకున్నారు అని చెప్పి ఇవాళ మీరు ఏంటి మీరు చేసేదని చెప్పి నేను అడుగుతున్నాను ఇవాళ మీరు రైతుల విషయంలో ఈ రేషన్ విషయంలో మరి టొబాకో విషయంలో కూడా పెద్ద ఎత్తున శ్రద్ధ తీసుకుని వాళ్ళందరికీ కూడా మేలు చేసే విధంగా గిట్టుబాటు కల్పించే విధంగా ఈ మ్యాంగో కానీ కోకో కానీ అలాగే పామాయిల్ కానీ మరి పా అపరాలు కానీ కందులు మినుములు పెసలు అన్నిటికీ కూడా రేట్లు లేక అల్లాడిపోతా ఉన్నారు రైతులు దానికి ఇచ్చేదంటే కొట్టి షాపులో ప్రజలు కొనడానికి మాత్రం రేటు ఉంది రైతుకు మాత్రం అమ్ము రేట్ లేదు మధ్యలో ఎలా పెరిగిపోతుంది అనే దాని మీద అరికట్టి మీరు దీన్ని శ్రద్ధ తీసుకోకపోతే మాత్రం ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కోటి నలభై ఐదు లక్షల మంది కార్డులుంటే కోటి మందికి చేసామని చెప్తున్నారు ఏం చేశారు ఎలా చేశారు అనేది ఇప్పుడు మీకు రోజు పేపర్లోనే చూస్తున్నాం రోజు కూడా రేషన్ పట్టుకుంటాం లారీలు లారీలు పట్టి పోలీస్ స్టేషన్కి అప్ప చెప్పే కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ టోకుగా ఈ వ్యాపారాన్ని దోసుకుంటానికి ఈ కార్యక్రమం పెట్టారు మేము అప్పుడు ఎండియో బల్లి వాళ్ళకి మేలు చేసాం రేషన్ షాపుల వాళ్ళకి మేలు చేసాం మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి కమిషన్ కూడా పెంచుతామని చెప్పాం రేషన్ షాపుల వాళ్ళకి बुले ये लेदा है ना मेरे का आदेश करन ये जो पेंडिंग बैठ गया तो बहुत बहुत धन्यवाद